ప్రస్తుతం నందిగాంలో బస్సు యాత్ర జరుగుతుంది. కొంతమంది మహిళలు మనతో ఉన్నారు. మోహన్ గారు చెప్పండి, ఏంటి పరిస్థితి? రాబోయే రోజుల్లో రాష్ట్రంలో ఏ ప్రభుత్వం అధికారంలో ఉంటుంది? ఖచ్చితంగా జగన్ గారు ఉండాలని అందరూ కోరుకుంటున్నారు. కానీ ఏదైతే గ్లోబల్ ప్రచారం పెద్ద ఎత్తున కూడా రాష్ట్రంలో జరుగుతుంది, ఈయన రారు రారని పెద్ద ఎత్తున, ఎందుకని ఆ విధంగా ప్రచారం జరుగుతుంది?
ఇది గుంటూరు నుంచి వచ్చామండి మేము. కృష్ణబలిజ కార్పొరేషన్ స్టేట్ చైర్మన్. ఇక్కడ మా సామాజిక వర్గం కూడా ఎక్కువ ఉన్నారు, మా డైరెక్టర్ గారు ఉన్నారు. ఎందుకంటే ఇక్కడ మేము బస్సు యాత్ర పాల్గొందామని మా ఎంపీ గారు, రాజ్యసభ సభ్యులు ఐదు రామరెడ్డి గారు వెంట మేము వచ్చాము. మీరు చెప్పిన విషయం అయితే దాదాపుగా అసలు టీడీపీ వాళ్ళే ప్రచారం చేస్తా ఉన్నారండి. ఇది ఎందుకు రారు, అసలు ఏంటి కారణం అనేది వాళ్ళే వెతుక్కోవాలి. గతంలో రెండు వేల పద్నాలుగులో ప్రభుత్వం ఎలా ఉంది, మరి రెండు వేల పంతొమ్మిదిలో మన ప్రభుత్వం, మన జగన్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మన ప్రభుత్వంలో ఎలా ఉంది అనేది అభివృద్ధి ప్రతి ఒక్క సామాన్యుడు కూడా, ప్రతి ఒక్క ప్రజలు కూడా ఎంతో ఆలోచించాల్సిన విషయం ఎంతైనా ఉంది. ఎందుకంటే రెండు వేల పద్నాలుగు ఎన్నో హామీలు ఇచ్చాడు, ఏ హామీ కూడా నెరవేర్చలేదు, అది ప్రజలందరూ కూడా తెలుసు. రెండు వేల పంతొమ్మిదిలో ఎన్ని హామీలు ఇచ్చాడో దానికి తగ్గ ఎక్కువగా హామీలు కూడా ఇచ్చి ప్రజలందరూ కూడా ఆదరించి ఈ రోజు ప్రతి ఒక్క సామాజిక వర్గాన్ని, బడుగు బలహీన వర్గాలందరూ కూడా ఆదుకొని, ప్రతి ఒక్క ప్రతి ఒక్క సామాజిక వర్గాన్ని కూడా ఆదుకొని వాళ్ళందరూ కూడా చిన్న చిన్న పదవులు అయితే, పెద్ద పదవులు అయితే అందరూ కూడా సామాన్యంగా, సామాజికంగా, ఆర్థికంగా వాళ్ళని ఆదరించారు. అందువల్లనే ఏది కూడా వీళ్ళ వాళ్ళ సంక్షేమ పథకాలు చూసుకుంటే ప్రతి ఒక్క సామాన్యుడికి కూడా వాళ్ళు వాళ్ళు వ్యక్తిగతంగా వ్యాపారానికి చూసుకొని వ్యాపారంగా ఎంతో ఎదుగుదలకి ఉపయోగపడతా ఉన్నాయి ఆ సంక్షేమ పథకాలన్నీ కూడా. మరి అభివృద్ధి అంటే ఏంటో మరి గతంలో మరి చంద్రబాబు నాయుడు గారు చెప్పాలి, ఆయన ఏం చేశాడు? మరి ఈ ప్రభుత్వంలో అభివృద్ధి జరుగుతా ఉంటే అభివృద్ధి ఎందుకు లేదు, ఎందుకు కనబడట్లేదా అని మేము మహిళలందరూ కూడా ఈ రోజున మనం ప్రశ్నిస్తా ఉన్నాం. అసలు ఖచ్చితంగా ఇది మేము అంటే ఖండి ఖండిస్తున్న మహిళలంతా కూడా అసలు గతంలో రెండు వేల పద్నాలుగులో శూన్యం, ప్రభుత్వం ఏమి చేసిందే లేదు మహిళకి. రెండు వేల పంతొమ్మిదిలో మేము ఖచ్చితంగా చెప్తా ఉన్నాము, రెండు వేల ఇరవై నాలుగులో ఖచ్చితంగా మేము జగన్మోహన్ రెడ్డి గారు మిమ్మల్ని అంతా కూడా మహిళలంతా కూడా నిలబడి అన్నకి సపోర్ట్గా ఉండి మేము వైఎస్ఆర్ పార్టీ జెండా రాష్ట్రం అంతా ఎగరవేస్తానని చెప్పి ఈ మీడియా ముఖంగా మేము అందరం కూడా తెలియజేస్తా ఉన్నాం. అంతేకాదు మా సామాజిక వర్గం చూసుకుంటే ప్రతి ఒక్కరికి కూడా గతంలో రెండు వేల పద్నాలుగులో మా కృష్ణమల్లి పూసల కార్పొరేషన్ కూడా చైర్మన్ ఇచ్చారండి. కానీ ఏది శూన్యం, ఒక్క ఫండ్స్ లేవు, ఏమి లేదు, అభివృద్ధి అనేది లేదు. ఈ మేము కార్పొరేషన్ ఈ ప్రభుత్వంలో మేము వచ్చిన తర్వాత ఈ నాలుగేళ్ల పాలనలో మాకు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు జరిగినాయి. నర్సాపేట కోటప్పకొండ సత్రం సాధించుకున్నాం మన ప్రభుత్వంలోని, మరి సింగరకొండ సత్రాన్ని సాధించుకున్నాం. మరి అంతే కదా, మాచర్లో కమ్యూనిటీ హాల్ కట్టబోతా ఉన్నాము, ఇంకా రేపల్లె కట్ట కట్టబోతా ఉన్నాము, కావాలి ఇలా అన్ని చోట్ల మాకు అభివృద్ధి జరుగుతూనే ఉందండి. ఫండ్స్ కూడా మా దాదాపుగా యాభై లక్షల ఫండ్స్ కూడా వచ్చినాయి. మేము తిరిగాం, కష్టపడ్డాం, అడిగాం కాబట్టి మా ప్రభుత్వంలో మన ప్రభుత్వంలో మాకు మా సామాజిక వర్గానికి మేలు జరిగిందని చెప్పి మా కృష్ణమల్లి పూస కార్పొరేషన్ తరఫున మేము ప్రగాఢంగా నమ్ముతా ఉన్నామండి.
కూడా జగన్ గారి ఫోటో గుండెల్లో పెట్టుకున్నారు మీరు. ఎందుకంటే మహిళలు కానీ వృద్ధులు కానీ అందరూ కూడాను ఒకటో తారీఖు పెన్షన్ విషయంలో కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ఎందుకని మార్పులు చేర్పుల తర్వాత కొద్దిగా ప్లస్ మైనస్ ఆ పార్టీకి? ఎందుకంటే నియోజకవర్గాల మార్పులు జరుగుతున్నాయి. మీ గుంటూరులో కూడా ఎనిమిది మందిని మార్చేశారు. ఎలా ఉండబోతుంది అంటే జగన్ గారి డిసిషన్ రైటా రాంగా?
జగన్ ఏం తీసుకున్నా, ఏ నిర్ణయం తీసుకున్నా మన ప్రజల కోసం, రాష్ట్ర ప్రజల కోసమే తీసుకుంటారండి.
అంతేనా?
ఖచ్చితంగా ఖచ్చితంగా రేపు జరగబోయే ఎలక్షన్లో, ఎందుకంటే మనం అక్కడ తెలంగాణలో చూసాము, ఎమ్మెల్యేలు చేయకపోవడం వల్ల మరి అక్కడ బ్యాడ్ వల్ల చాలా కేసీఆర్ ఓడిపోవడం జరిగింది. అలా సిచ్యువేషన్ రాకుండా ప్రతి ఒక్క ఎమ్మెల్యేని కూడా తీసుకొని ఈ రోజున ఆ ఎమ్మెల్యేగా సపోర్ట్గా కొంతమంది కేడర్లను కలుపుకునే పరిస్థితి కూడా ఉంది, కనబడతా ఉంది. అందుకనే మార్చి ఆ ఆ కేడర్ని ఎలా మార్చారో వాళ్ళు కూడా వీళ్ళు సపోర్ట్ చేసుకుని ఇద్దరు కలిసి అక్కడ ఎలక్షన్ చేసుకుంటారు. కాబట్టి ఇంకా రానున్న ఎలక్షన్లో మనం ఇంకా గట్టిగా నిలబడాలి, ప్రజలకు మనం చేశాము అని మనం చూపించాలనే గట్టిగా విధానంగా ఈరోజు తీసుకురావడం చాలా మంచి విషయం. అది ఎమ్మెల్యేలు తీసి వేరే వాళ్ళు పెట్టడం వల్ల ఆ ఎమ్మెల్యే గారికి ఏదో ఒకటి సపోర్ట్ చేసి ఏదో ఒక నియోజకవర్గంలో ఇస్తా ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా నేను ఈ సీట్లు ఇవ్వలేదని ఏ రోజు కూడా జగన్ ఇంతమటుకు కూడా చెప్పలేదు. కాబట్టి మేము ప్రతిదీ కూడా మేము జగన్ వైపే ఉంటాము. అన్న మా కోసం నడిపి మా ఎందుకంటే రాష్ట్ర ప్రజలు సుభిక్షంగా ఉండాలి అని చెప్పి నడిపిస్తున్నారు కాబట్టి మేము అందరం కూడా అన్నకు ఓటేసి ఖచ్చితంగా మేము మహిళలందరం కూడా రెండు వేల ఇరవై నాలుగులో మరోసారి సీఎంగా గెలిపించుకుంటామని చెప్పి మీడియా ముఖంగా తెలియజేస్తా ఉన్నాం.
చెప్పండి, గుంటూరు పశ్చిమలో విడదల రజని గారు ఉన్నారు, మీరు కూడా ఆ నియోజకవర్గం చెందిన విడదల రజని గారు ఇంపాక్ట్ ఎలా ఉండబోతుంది?
ఖచ్చితంగా మేడం అయితే బాగా చేస్తారంటే ప్రతి ఒక్కరిని కూడా ఆదరిస్తారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆమె వైద్య శాఖ మంత్రి కూడా ఉన్నారు కాబట్టి అందరినీ కూడా ఏ చిన్న సమస్య వచ్చినా మేము కూడా వెళ్ళాము, మా సమాజ వర్గాన్ని కూడా మేలు చేశారు. ఆ వెస్ట్ లో కూడా ఎందుకంటే కాపులు వైశ్యులు వైశ్యులు ఎక్కువ ఉన్నారు కాబట్టి ఆ మేడం సపోర్ట్ కూడా చేస్తారు. ఎందుకంటే మద్దాల గిరి గిరిగా గిరన్నకి అందరు కూడా వయసులు నిలబడి అన్నని గెలిపించుకున్నామనే దీంట్లో ఉన్నారు కాబట్టి ఈ మేడం కూడా వాళ్ళందరూ కూడా సపోర్ట్ చేసి ఖచ్చితంగా మేడంని గెలిపించే విధంగా కూడా మా గుంటూరు ఈస్ట్ అందరూ వెస్ట్ వాళ్ళందరూ కూడా.
అంటే అమరావతి ప్రభావం గుంటూరు మీద ఉండదా?
ఆహా అదేం లేదు, అమరావతి ప్రభావం అయితే ఏం లేదు మా గుంటూరు ఈస్ట్కి వెస్ట్ సంబంధించి. ఖచ్చితంగా గుంటూరు ఈస్ట్ వెస్ట్ వచ్చేది
మరి సుచరిత గారు అక్కడికి వెళ్ళారు, గెలుస్తారా?
తాడికొండ, ఆమె పుట్టి పెరిగిందే ఫిరంగిపురం మేడము.
ఓ
ఖచ్చితంగా అక్కడ మేడము వైఎస్ఆర్ పార్టీ జెండా ఎగరబోతుందని అన్నగారు అక్కడ నిలబెట్టారు మేడంని, ఖచ్చితంగా గెలుస్తారు ఆమె.
అంతేనా? అమరావతిలో తాడికొండలో
తాడికొండ తాడికొండ ఖచ్చితంగా అండి. ఏదో చిన్న చిన్న పల్లెటూరులో ధర్నాలు చేస్తున్నారు, అది తీసేసేయండి మొత్తం.
అంటే అక్కడ తొడలు కొడుతున్నారు టీడీపీ వాళ్ళు మిమ్మల్ని రాని.
తా వాళ్ళు కొడతారండి, వాళ్ళు కొడతారు, జనసేన కొడతారు, అందరూ కొట్టుకుంటూ పోయేవాళ్ళే. జగన్ దీటి కొట్టమని చెప్పండి, రెండు వేల ఇరవై నాలుగు కొట్టమని చెప్పండి, అప్పుడు చేసి చూపిద్దాం వాళ్ళకి ఏందో మనం ఏందో.
వందే భారత్ ఎక్స్ప్రెస్ స్టైల్లో కొట్టుకుంటూ వెళ్ళిపోతారా?
కొట్టుకుంటూ వెళ్ళిపోవడమే, కొట్టుకొని కొట్టుకొని ఏదో రోజు ఆగిపోతారు అక్కడికి. అంతేనండి.
ఓకే ఓకే అమ్మ బోలో కైసా నందిగామలో ఎలా ఉంది పరిస్థితి?
Thank you.
మొండితోక బ్రదర్స్కి ఎందుకు ఓటేయాలి? జగన్ గారిని తిరిగి ఎందుకు గెలిపించాలి?
నమస్కారం అండి. గతంలో చూసిన దానికన్నా ఇప్పుడు చూడండి మా నందిగామని. నవ నందిగామ అంటే మాదే. సీఎం రోడ్డు కానివ్వండి, గాంధీ సెంటర్ కానివ్వండి, డెవలప్మెంట్, కేంద్ర విద్యాలయం కానివ్వండి, గత ఉన్న ప్రభుత్వంలో ఏమీ జరగలేదు, ఏ హామీలు కూడా రాలేదు. కానీ ఇప్పుడు అలా కాదండి. నవ నందిగామ అంటేనే మా మొండితోక బ్రదర్స్ వాళ్ళు. నెక్స్ట్ కూడా ఎమ్మెల్యే గారు, మా ఎమ్మెల్సీ గారు, ఎక్కడైనా ఎమ్మెల్యేతో మాట్లాడాలంటే డైరెక్ట్గా వెళ్ళటానికి రైట్స్ ఉండవు. కానీ మా ఎమ్మెల్యే గారు అలా కాదు, మేము డైరెక్ట్గా వెళ్ళి మా బాధలు చెప్పుకుంటాం, ఆయన మాకు చేసి పెడతారు. అందుకని చెప్పేసి నెక్స్ట్ వచ్చే ఇరవై నాలుగు కూడా మా ఎమ్మెల్యే గారు నవనందిగామ నందిగామ కొట్టి చూపిస్తాము. ఎవరు ఎన్ని చెప్పినా కూడా నెక్స్ట్ మా ఎమ్మెల్యే గారే వచ్చేది. ఇవాళ మీరు చూస్తే సామాజిక సాధికార బస్సు యాత్ర కూడా విజయవంతం కాబోతుంది. ఎవరు ఎన్ని చెప్పుకున్నా కూడా నందిగామ కొట్టేసి ఈ విజయవంతాన్ని మీరే చూపించాలని చెప్పేసి కోరుకుంటున్నాను.
అంటే ముస్లింలు ఎక్కువగా ఎందుకని జగన్ గారికి విధేయులుగా ఉంటున్నారు? వైఎస్ఆర్ ఫ్యామిలీకి ఎందుకని అంత దగ్గర అయ్యారు?
ఫస్ట్ ఫస్ట్లో ముస్లిమ్స్లకి గుర్తించింది రాజశేఖర రెడ్డి గారు. ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చిన ఘనత కూడా ఆయనకే దక్కింది. అదే విధంగా జగనన్న కూడా ఎన్నో మంచి మంచి పథకాలు మాకు ఇచ్చేసి మమ్మల్ని గుర్తింపు చేసి మా పిల్లలు చదువుకుంటున్నారంటే జగనన్న విద్యా దీవెన, అమ్మఒడి, ఇవన్నీ ఆసరా ఇవన్నీ జరుగుతున్నాయి. అలాగే మా అన్నయ్య గారు ఈ రోజు ముస్లింని గుర్తించారంటే నందిగాంలో మా ఎమ్మెల్యే ఎమ్మెల్సీ గారు మా అన్నయ్య గారు మహమ్మద్ మస్తాన్ గారు ఒక యాంటీ చైర్మన్ ఇచ్చారు. ఆ చాలా సంతోషంగా ఉంది, మమ్మల్ని ముందుంచి నడిపిస్తున్నారని చెప్పేసి మేము తెలియచేసుకుంటున్నాము. ఈ రోజు బస్సు యాత్ర కూడా విజయవంతం చేసి నెక్స్ట్ ఎమ్మెల్యే మా డాక్టర్ గారిని గెలిపించుకుంటామని చెప్పి ఘంటాపదంగా తెలియజేస్తున్నాము.
అమ్మ కైసా హే నందిగామలో ఎలా ఉంది పరిస్థితి, ఎలా ఉంది?
చాలా మంచిగా చేస్తున్నారండి పనులు. ఒకప్పుడు ఏదైనా చేయాలంటే కూడా వీళ్ళకి వాళ్ళకు చెప్పాలి తినేవాళ్ళు. కానీ జగన్ ప్రభుత్వం వచ్చిన తర్వాత పర్ఫెక్ట్ గా జరుగుతుంది. అమ్మ ఒడి అయినా అప్పుడు ఆ కాలంలో పింఛన్ తీసుకోవాలంటే కూడా లైన్లో నిలబడి పాపం అల్లాడిపోయేవాళ్ళు ముసలోళ్ళు. కానీ ఇప్పుడు మన ఇంటికి వచ్చే ఇస్తున్నారు పింఛన్, వారంటీలు పెట్టి.
దానివల్ల ఉపయోగం ఉంటుంది ఏమన్నా
ఆ ఉందండి, వారంటీకి పెట్టి ఇస్తున్నారు పింఛన్. అందరూ నా కొడుకు నా కొడుకు అంటున్నారు. అది అసలు దానికి సెల్యూట్ కొట్టాలండి అసలు ఆ సీఎం గారికి దానికి సెల్యూట్ కొట్ట కన్నా కొడుకు కూడా మనకి వచ్చి ఇయ్యట్లేదండి, పెట్టట్లేదు బువ్వ.
ఎవరికి? సీఎం గారికి?
కానీ ఫస్ట్ తారీఖు ఇచ్చేస్తున్నారు మన ఇంటికి వచ్చి వారంటీలు డబ్బులు అమ్మా అని. ఆసుపత్రుల్లో ఉండి కూడా వచ్చి ఇస్తున్నారమ్మా మీ డబ్బులని. దానికి కొట్టాలండి. మళ్ళీ మా జగన్ గారు మా అన్నయ్య రావాలని కోరుకుంటున్నా. కులం చూడను, మతం చూడను, పార్టీ చూడను అన్నారు, అలాగే ఉన్నారు. మా పేదవాళ్ళ కోసం వచ్చారండి. ఎన్టీఆర్ జిల్లా పెండ్యాల గ్రామం అండి మాది.
అమ్మ చెప్పండి, మీరు అన్నట్టు ఒకటో తారీఖు పెన్షన్ ఇస్తున్నారు, అన్ని ఇస్తున్నారు, అయినా సరే టీడీపీ జనసేన వీళ్ళంతా కూడా ఏదో విధంగా తప్పుడు ప్రచారాలు జగన్ గారి మీద చేస్తున్నారు.
అవునండి, అవును. మంచి వాళ్ళకి చేస్తే మళ్ళీ బురద మీద వేస్తారుగా వాళ్ళు. అలాగే మంచి చేస్తున్నారు మా జగన్ అన్నయ్య, చాలా పర్ఫెక్ట్ గా పనులు అంతా చేస్తున్నారు. మన ఎమ్మెల్సీ కూడా, మన ఎమ్మెల్యే సార్ కూడా పర్మిషన్ తీసుకోవాలంటే ఏదైనా కావాలంటే అనేవాళ్ళు. కానీ ఇప్పుడు చాలా మంచిగా చేస్తున్నారు. వీళ్ళే రావాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. చాలా మంచిగా చేస్తున్నారండి పనులు.
జగన్
జగన్ అన్నయ్య కూడా ఎమ్మెల్సీ అయినా మన ఎమ్మెల్యే గారు అయినా చాలా మంచిగా చేస్తున్నారు. ఒక కాలంలో అప్పుడు ఇవ్వాలని అనుకున్నారు, కానీ ఇప్పుడు చాలా పర్ఫెక్ట్ గా చేస్తున్నారండి. మా అన్నయ్య రావాలని కోరుకుంటున్నాను, మన జగన్ అన్నయ్య.
ఓకే ఓకే మొత్తం కూడా జగన్ అన్నయ్య రావాలి, అధికారులు ఆయనే ఉండాలి.
అవునండి, అవును కోరుకున్నాను. ఒక ఉండేవాళ్ళు ఇంగ్లీష్ మీడియం ఉండేవాళ్ళు ఇంగ్లీష్ మీడియం అని చదివించుకోండి, కానీ మా జగన్ అన్న వచ్చిన తర్వాత మన పేదవాళ్ళకి మన పిల్లలకి చదివిస్తున్నారండి ఇంగ్లీష్ మీడియం. మనం కూడా ఒక సంతోషం పడుతున్నాం ఏంటంటే మనకి మా పిల్లలు కూడా చదివిస్తున్నారు ఇంగ్లీష్ మీడియం అని. బుక్కులకైనా షూ అయినా దేనికైనా మన జగన్ అన్నయ్య చూస్తున్నారు. దానికి అసలు ఆయనే రావాలని కోరుకుంటున్నానండి నేను, మళ్ళీ మళ్ళీ రావాలండి అని. ఒకప్పుడు ఉండేవాళ్ళు అమ్మ వాళ్ళు చదివిస్తున్నారు, మా పిల్లలు చదివించట్లేదు.
లేదని అనుకునే వాళ్ళు. కానీ మా పిల్లలు ఇప్పుడు ఇంగ్లీష్ మీడియం చదువుకుంటే చాలా మంచిగా ఉంటున్నామండి.
జగన్ గారు అభిమానులు ఉన్నారు, అసలు నందిగామంతా కూడా మహిళలు ఊపేస్తున్నారు వైసీపీ అభిమానులు. ఎందుకు జగన్ గారు ఓటేయాలి? జగన్ గారిని తిరిగి ఎందుకు సీఎం చేయాలి?
ఇన్ని పథకాలు ఇచ్చారు కదండి. జగనన్న వచ్చిన పాలనలో ప్రతి ఒక్క కుటుంబానికి ప్రతి ఒక్క పథకం అనేది అందించారు. కంపల్సరీగా జగన్ కు ఓటేయాల్సింది.
పథకాలు వస్తే ఓట్లేయాలా?
అదేం అలా అని కాదు.
అంటే జనాలు చెప్పేది అదే కదా. ఇప్పుడు టీడీపీ వాళ్ళు వాళ్ళు ఇవ్వలేదు, ఇచ్చిన
పథకాలు ఈ పైన వేస్తామండి, ఓటు వేస్తామండి జగన్ గారికి వేస్తాం. ఆ పథకాలు ఇచ్చినా ఈ పైన వేస్తాం, గెలుతుడు జగన్ గారికి వేస్తాం, వేస్తాం.
ఎందుకు జగన్ గారు వేయాలి?
వేయాల్సిందే.
ఎందుకు?
వేయాల్సిందే.
ఎందుకు?
ఆయన ఇచ్చిన మాకేం చేయకపోయినా కూడా మేము వేయాల్సిందే ఓటు.
ఎందుకు అంత ఇష్టం అన్న?
ఎంత ఇష్టం మాకు అంతే. ఆ మా పుట్టిన కానించి జగన్ గారే, వైఎస్ కానించి జగన్ గారే వేస్తాం.
టీడీపీ వాళ్ళు వేయొద్దు అన్నారుగా.
ఎవరు వాళ్ళు ఏమై వాళ్ళు వేయద్దంటే మేము వేయకుండా మేము వేసేది వేసేది అంతే.
చంద్రబాబు పవన్ కళ్యాణ్ వద్దంటున్నారు.
జగన్ ఎవరు ఎవరు చంద్రబాబు పవన్ కళ్యాణ్ మమ్మల్ని బతికిస్తాడా చెందుతుండా చెప్పు. జగన్ గారు గెలుతుడు, జగన్ గారు గెలుతుడు, ఆ గెలుతుడు, గెలుతుడు.
అంతేనా? అంతేనా? పవన్ కళ్యాణ్ రానివ్వను అంటున్నాడుగా.
ఎవరు అసలు వచ్చినా కూడా మా జగన్ గారు గెలవాల్సిందే.
అంతేనా?
ఆ అంతే. ఆ
చెప్పండి, ఎందుకు వేయాలి జగన్ గారు ఓటు?
ఎందుకేంటే మంచి చాలా మంచి పనులే చేసిండుగా, ఎందుకయ్యా అందరూ వేస్తాం.
అంతేనా?
అసలు గెలిచే పనే ఆ మనిషి. అటు
చెప్పండి అమ్మా, ఏంటి ఎందుకు వేయాలి?
జగనన్న గారు ఇళ్ల స్థలాలు ఇచ్చిండు, అమ్మఒడి ఇచ్చిండు, మరి ఇంటికి వచ్చి పింఛన్ ఇస్తున్నారు. అంత ముందు ఎంత ఇబ్బంది పడేవాళ్ళు ముసలోళ్ళు, ఇంటికి వచ్చి కోట బియ్యం ఇస్తున్నారు. మరి ఆధార్ కార్డులు అన్ని పనులు చేస్తున్నారు, ఇబ్బంది లేకుండా అన్ని వాలంటీర్లు పెట్టారు.
చంద్రబాబు పవన్ కళ్యాణ్ ఓట్లు వేయొద్దు అంటున్నారు కదా జగన్కి.
వాళ్ళ మాట అన్నాం మేము, జగన్ అభివృద్ధి చేస్తుండవు, జగన్ మాట అంటాం మేము. జగన్ మళ్ళీ గెలిపించుకుంటాం, జగన్ మళ్ళీ గెలిపించుకుంటాం.
అంతేనా?
ఇంకా ముందు ఇంకా వెనకబడి పనులు ఇంకా ఉన్నాయి, ఎన్ని చేయించుకోవాలి.
కాదు, ఇక్కడ బాబు గారు వస్తే కొట్టేసిలా ఉన్నారు మీరు అందరూ.
కొడతాం కొడతాం ఆ కొడతాం.
అదే జగన్ గారు జోలికి వచ్చినా అది
ఆ మేము ఆడవాళ్ళు మేము పోతాం, ఆడవాళ్ళు మగవాళ్ళు కాదేక, మగవాళ్ళు సుక్కేసుకొని బేబే నరటం కాదు, మేము పోతాం, ఆడవాళ్ళు మేము పోతాం.
అదే అంతేనా?
ఆ అంతే.
ఏం ప్రేమ, ఏం ప్రేమ.
ఆ
ఏం చెప్పండి, జగన్ గారు అంటే ఎందుకంటే ఇష్టం చెప్పమ్మా.
జగన్ గారు అన్ని పథకాలు ఇచ్చారు, మహిళలకు ఎక్కువ అభివృద్ధి చెందించారు. అందువల్ల జగన్ గారికే ఓటేస్తారు. రుణమాఫీ చేశారు, మహిళలను చాలా తృప్తిపరిచారు. జగన్ గారికే మా ఓటు, అంతే.
అంతేనా? ఇప్పుడు టీడీపీ తర్వాత పవన్ కళ్యాణ్ వీళ్ళందరూ వచ్చిన
అసలు అవన్నీ మాకు సంబంధం లేదు. ఎంత మంది వచ్చినా ఎవరు వచ్చినా జగన్ గారికే మా ఓటు. మళ్ళీ మా జగన్ అన్నే రావాలి, జగన్ అన్నే గెలిపించుకుంటాం మేము.
చెప్పండి, ఎందుకు వేయాలి?
చెప్పండి, ఎందుకు వేయాలి?
ఆసరా అమౌంట్ అయినా అమ్మఒడి పథకాలైనా అన్ని జగన్ గారు బాగా అభివృద్ధి చేశారు. పేద పిల్లలు కూడా బాగా చదువుకుంటున్నారు. అందువలన జగన్ మళ్ళీ రావాలి, ఆ ప్రభుత్వం గెలవాలి, జగనే రావాలి.
జగన్ గారు ఓటు ఎందుకు వేయాలి?
ఎందుకు వేయాలంటే అన్ని పథకాలు కూడా అంటే ఎప్పుడు కూడా వెనకబడిన వర్గాల వారిని అందరూ కూడా తొక్కి వెనకబడి ఉంచుతున్నారు. కానీ జగన్ గారు వెనకబడిన వర్గాల్ని అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో చేసే పథకాల వల్ల చాలా మంది కూడాను చాలా విధాలుగా అభివృద్ధి పొందుతున్నారు. అందువల్ల జగన్ గారికి ఓటేయాలని చెప్పేసి అని ఆలోచన.
మీ అందరిలో ఎత్తుగా ఉంది.
ఆయన పేరు చెప్పుకొని మోసం చేస్తున్నారు. ఆయన పేరు చెప్పుకొని మోసం చేసేవాళ్ళు ఉంటారు, పోరాట సమారంలో కూడా ఉంటారు. ఆయన మళ్ళీ రావాలా, మళ్ళీ సీఎం కావాలా, మళ్ళీ సీఎం కావాలా. వాళ్ళు ఎన్ని పోగలు పోయినా మేము వేసేది జగన్ అన్నకి.
ఆహా, అలా కాదమ్మా, పేదలంతా బాగుపడుతున్నారు, జగన్ ఉంటే ఇబ్బంది.
జగన్ బాగుపడుతున్నారు, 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 తింటున్నారు, ఎక్కడ దోపిడీలు చేస్తున్నారు, నోళ్ళు కొడుతున్నారు. ఆయన పేరు చెప్పుకొని చాలా మంది బతుకుతున్నారు. అది
చెప్పండి, ఎందుకు వేయాలి?
మా జగనన్న గారికి మళ్ళీ ఓట్లేసి మేము గట్టిగా గెలిపియాలని మేము చాలా ఆశిస్తున్నాం. చాలా ఆయన గారికి రుణపడి ఉంటాం మేము. అంతే, ప్రజలందరినీ కూడా పైకి లేపిండు మా అన్న జగనన్న, మా పెద్ద కొడుకు మమ్మల్ని పైకి లేపిండు, మమ్మల్ని అభివృద్ధి చేసిండు. అందుకోసం మేము జగన్న మళ్ళీ మేము ఓట్లేసి మళ్ళీ మళ్ళీ గెలిపిస్తాం.
అంటే చంద్రబాబు పవన్ కళ్యాణ్ రానివ్వమంటున్నారు కదా,
అసలు ఎవరు రాని పోయినా వస్తాడు, మళ్ళీ వస్తాడు, జగనన్న గారే వస్తాడు, జగనన్న గారే వస్తాడు. అసలుకి ప్రజలని ఎంత అసలుకి ఏదో మయ్య అసలుకి ఎంత పని చేస్తుండో, ఎంత ఆలోచించి ఎంత అభివృద్ధి చెందించిండో ప్రపంచాన్ని, దేశాన్ని, అసలు జనాన్ని మొత్తాన్ని కూడా అసలుకి లేపిండు, చేతులెత్తి లేపిండు. మయ్య మమ్మల్ని అందరినీ కూడా చల్లగా చూసిండు. మయ్య ఎప్పుడు చల్లని దీవెనలతో ఎప్పుడు పైన ఉండాలి, మయ్య దేవుడి దీవెనలో ఉండాలి మయ్యకి. అది అంతే, గెలుతుడు.
అంతేనా? ఎందుకని అంత ప్రేమ మీకు?
మళ్ళీ మాకు ప్రేమ, మేము మేము చచ్చిపోతాం ఆయన గారి గురించి, మేము చచ్చిపోతాం ఆయన గారి గురించి అంతే. మాకు ఆయన అంటే అంత అభిమానం, అంత ప్రేమ అంతే. మమ్మల్ని అసలుకి ఆడపడుచుల్ని ఎంత అభివృద్ధి చెందించిండు మమ్మల్ని అసలుకి తెలియట్లా ప్రపంచానికి.
ప్రతి నెల ఏదో విధంగా
ఆ ప్రతి నెల కూడా అమ్మఒడి అని మరి పద్దెనిమిది వేలు అని అన్ని డబ్బులు వేసిండు. ఆ ఎంత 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 అసలు చెప్పలేము జగన్ గురించి. అంత మయ్యకే ఓ వెయ్యి కోట్లు దండాలు పెట్టాలి మయ్యకి.
జగన్ గారికి ఏ కుళ్ళు కుతంత్రాలు లేవంటారు
జగన్ గారు గెలవాలా, కుళ్ళు కొచ్చుతాం లేదండి, అందరూ సమానంగా చూస్తాడు, అందరూ జగన్ గారే రావాలా మాకు మళ్ళీ.
అంటే ఆయన పేదలను ఉద్ధరిస్తున్నాడు, సోమరులు చేస్తున్నారు అంటున్నారుగా.
ఆ చేతనే ఉండడు, అందరం చేస్తుండు.
కాదండి,
వాళ్ళ వీళ్ళని లేకుండా మొత్తాన్ని శుభ్రంగా బాగా చేసుకుంటుంటావు.
అంటే మీ డబ్బులు ఇచ్చి సోమరులు చేస్తున్నాడు అంటున్నారు అందరూ.
లేదు లేదండి, డబ్బులు లేపాలి, మాకు అభిమానం జగన్ గారే. మా అన్న రావాలా, మళ్ళీ రావాలా.
చంద్రబాబు వస్తే ఏమవుద్ది?
ఏమైతే చాలా అయితే.
చంద్రబాబు అంతేనా?
చాలా మోసం, చాలా మోసమేనండి. మా అన్న రావాలా, మా పెద్దన్న రావాలా, మళ్ళీ మళ్ళీ రావాలా.
అంతేనా?
చంద్రబాబు గారి కంటే ఎక్కువ గెలవాలి, ఇంకా రావాలా.
గెలుస్తాడా?
అసలు గెలుస్తాడండి.
గెలుస్తాడా నెక్స్ట్? అంతేనా?
అసలు అందరినీ అందరూ సమానంగా చూస్తుండే, కుళ్ళు కుచ్చుతో లేకుండా ఉంది.
అంతేలేండి, అదే
అసలు వాళ్ళ నీళ్ళ లేకుండా అందరూ సమానంగా చూస్తుండండి, చాలు.
గ్రేట్ కదా. అంతకుముందు అలా లేదు కదా.
అలా అలా లేదండి. జగన్ గారు వచ్చినాక మాకు అన్ని అభివృద్ధి పనులు బాగా జరుగుతున్నాయి అసలు. మళ్ళీ.
జగన్ గారు మంచి పనులు చేస్తుండో. అమ్మఒడి పద్దెనిమిది ఏళ్ళు అన్ని సౌకర్యాలు బాగా జరుగుతున్నాయి. స్కూళ్ళల్లో కానీ ఎక్కడైనా కానీ ఏ లోటు లేకుండా మాకు చక్కగా చేస్తుండో. మా కొడుకులు అంటాడు, మేము ఓటు బ్రహ్మాండంగా వచ్చి గెలిపిస్తాం.
అంతేనా?
ఆ మంచి పనులు, గుద్దుగా గుద్దులు తగ్గేదే లేదు ఇందులో. భారీ మెజార్టీతో
ముప్పై వేలు చెప్పండి, జగన్ ఓటు ఎందుకు వేయాలి?
మా అందరికి నచ్చింది కాబట్టి వేయాలి. అన్ని పథకాలు అందరికీ చేరుతున్నాయి కాబట్టి వేయాలి, అంతే.
అంతేనా? మరి మీరంతా సోమర్లు అవుతున్నారు డబ్బులు ఇవ్వటం వల్ల అని చెప్పి టీడీపీ పవన్ కళ్యాణ్ చంద్రబాబు అందరూ చెప్తున్నారు.
డబ్బులు ఇచ్చి సోమరులం చేయటం. ఇప్పుడు మనం ఒక ఒకళ్ళ గెలవాలి అంటే వంద చెప్తాం, కానీ చెప్పిన ప్రతి ఒక్కటి నిజం కాదు.
అవునా?
అవును,
అసలు గెలిచే అవకాశం ఉందా?
అది పక్కా జనం తీర్పు. మనం ఏం చెప్తాం?
అంటే మీకు ఎలా ఉంది?
మేమైతే గెలుస్తాడనే నిర్ణయం మాకు పక్కా ఉంది మనసులో, అంతే.
అంతేనా? ఈ నందిగామలో ఎలా ఉంది పరిస్థితి?
నందిగామ రామలక్ష్మణులాగా అన్నదమ్ములు ఉన్నారు, ఖచ్చితంగా వస్తారు.
అవునా?
అవును, అంతే.
అవునా? జగన్కి ఎందుకు ఓటేయాలి?
జగన్ అంటే అన్ని పనులు చేసిండని, మనకు అన్ని చేసిండు. పిల్లలకు డబ్బులు వేస్తాడు, పద్దెనిమిది వేలు వేస్తాడు,
ఏం డబ్బులు? మీరు అంత ఇళ్లలో కూర్చొని సోమరులు అయిపోతున్నారుగా. ఇప్పుడు వాళ్ళు చెప్పేది అదేగా చంద్రబాబు వాళ్ళు.
అన్ని
లేదన్నా, మాకు మంచి పథకాలు అభివృద్ధిలో తెచ్చాడు, మా పిల్లలకు మంచి భవిష్యత్తు ఇచ్చాడు.
మాకు అన్ని చేస్తున్నారు, అన్ని
అదేంటి మీకు ఇంగ్లీష్ ఇస్తున్నాడు, పిల్లలకు బట్టలు ఇస్తున్నాడు, ఇవ్వద్దనే చెప్పేది చంద్రబాబు చెప్పేది అదే, ఎన్ని ఇవ్వద్దని.
అవును, అన్ని ఇస్తున్నాడు, అన్ని ఇస్తున్నాడు. అవునవును.
జగన్కి ఎందుకు ఓటేయాలి?
జై జగన్. ఇంకా నేను చెప్పలేనండి. జై జగన్.
అంతేనా? ఎందుకని జగన్ గారు అంటే అంత ప్రేమ?
పేదవాళ్ళని అభివృద్ధిలో తెచ్చాడు, లేని వాళ్ళకి మంచిగా ఇల్లు కట్టించాడు, చేతనంత సాయం చేశాడు తనకి.
పిల్లల్ని మంచి చదివిస్తున్నారు, కరోనాలో మందులు ఇచ్చారు.
అవును అవునవునవును అవును.
జై జగనా?
జై జగన్.
అదే అదే చెప్పండి, ఎందుకని జగన్ గారు అంటే ఇష్టం?
అంటే మాకు ఆ పిల్లలకి పదిహేను వేలు ఇస్తున్నారు, ప్లస్ పింఛన్ ఇస్తున్నారు, పద్దెనిమిది వేలు ఇస్తున్నారు, పిల్లలకి మంచి బొగుసేసి ఇస్తున్నారు. మళ్ళీ ఏదైనా అంటే చదువులో కూడా ఇంగ్లీష్ కానీ తెలుగు కానీ మొత్తం.